సార్, ఇవాళ యాక్చువల్గా రతన్ టాటా గారి జన్మదినం. సో దాని ఒకసారి మీరైతే కరెక్ట్గా
దీంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. జిఎస్టీ అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వాళ్ళ విధానం. ఇప్పుడు దాంట్లో ఫేవర్
అని చెప్పి మనం అప్రోచ్ సో ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉండాలి. సో 1937లో మనకు
1937,
37. సో 1937 అడ్వైజెస్ మనకి బిజినెస్ స్టార్ట్ చేశారు సార్. అంటే ఒకప్పుడు ఫ్యామిలీ స్టార్ట్ చేశారు, సెక్యూర్ చేశారు. సో ఈ మధ్య తెలంగాణ సో ఈ మధ్య కాలంలో మీ స్పీచ్ అన్నారు సార్ ఈ పార్లమెంట్లో.
పాలసీ, కానీ దానికి చిన్న చిన్న మార్పులు తీసుకురావడం అనేది అది జిఎస్టీ మీద జిఎస్టీ కౌన్సిల్ ఏదైతే ఉన్నదో వాళ్ళు కూడా కరెక్ట్గా స్పందిస్తలేరు. రేషనాలిటీ ఉండటం లేదు. 28%, 18% అనేది రేషనాలిటీ ఉండటం లేదు. చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా ఈ జిఎస్టీ వల్ల
సో మీలాంటి వాళ్ళు కొంచెం కంపెనీ గురించి, తర్వాత ప్రోడక్ట్ గురించి పాలసీలు చేసుకోండి అని కొంచెం మీరు అవేర్నెస్ క్రియేట్ చేస్తామంటే, ఎందుకంటే మీరు పబ్లిక్ ఫిగర్ కాబట్టి, కొంచెం మీరు పబ్లిక్లో ఉంటా ఉంటారు కాబట్టి, ఈవెన్ టాటాని కాదండి, సో ఏదైనా ఒక ఇన్సూర్ అవ్వండి, ఫ్యామిలీకి ఒక సెక్యూరిటీ ఇవ్వండి.
చేస్తున్నాం మేము. అన్ని జాగాలలో డిస్కస్ చేసి ఇన్సూరెన్సెస్ తీసుకోండి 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 అని అంటున్నాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నిన్న ఒక జల్చా ఉంటుంది, ఒక మన పాలేరు సంబంధించిన అబ్బాయి షికాగోలో చనిపోయినాడు. ఇప్పుడు ఇన్సూరెన్స్ అనేది తీసుకొని పోయి ఉంటే కొంచెం లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ ఉండేది, కొంత అవగాహన లేక, కొంత ఏమో తొందరపాటు, అంటే వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి.
కానీ పాపం ఆ అబ్బాయి తప్పేం లేదు, అక్కడ కాలేజ్ ఫీజులో ఇన్సూరెన్స్ ఉంటుంది అనమాట. ఈ ప్రీమియం కట్టలేక కొంతమంది ఇవి ఇబ్బందులు కూడా ఉన్నాయి. అంటే ప్రాక్టికల్ ఇబ్బందులు బాగున్నాయి అన్నమాట.
అవును సార్. అవును
ఇంకా అవేర్నెస్ అనేది రావాలి, తప్పక రావాలి.
అవును సార్. దాని గురించి అని మన టాటా కంపెనీ విజయ్
ఇప్పుడు మీకు ఈ విజయ్ దివాస్ ఇన్సూరెన్స్ స్కీమ్స్లో policies different types ఉన్నాయి.
different types ఉన్నాయి సార్. మనం ఎక్కువగా ప్రోడక్ట్ ఇచ్చేసి తక్కువ ప్రీమియం తోటి ఎక్కువ కవరేజ్ ఇస్తున్నాం సార్. ఇప్పుడు మనకి ఇప్పుడు ఇచ్చిన క్లెయిమ్ ఉంది, అది 45,000 ప్రీమియం పే చేశారు సార్. 2 years కట్టారు. సో యాక్సిడెంటల్గా అంటే కరెంట్ షాక్తో చనిపోయారు కాబట్టి 95 lakhs ఇచ్చారు సార్. ఒకవేళ ఏ రిస్క్ జరగకుండా ఉండేది ఉంటే, దేవుడి వల్ల ఏం జరగకుండా ఉండేది ఉంటే మెచ్యూరిటీ కూడా మంచిగా ఒక 2-3 కోట్ల వరకు వచ్చేది సార్. అంటే మన దగ్గర ఉన్న స్పెషల్ ప్రోడక్ట్ అనమాట అది. అంటే ఎంటైర్ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలోనే ఏది ఎక్కడ లేదు. సో మన దగ్గర ఏంటి అంటే రిస్క్ జరిగితే యాక్చువల్గా టర్మ్ ఇన్సూరెన్స్ అంటే రిస్క్ జరిగితే like bike insurance. So risk జరిగితేనే ఉపయోగం, లేకపోతే ఎటువంటి ఉపయోగం ఉండేది కాదు. సో మనం దీన్ని ఏం చేసామనంటే విత్ ఇన్వెస్ట్మెంట్ తోటి పెట్టేసి, సో కొంత ప్రీమియం మార్కెట్లోకి వెళ్తుంది, కొంత ప్రీమియం ఇన్సూరెన్స్ కవరేజ్కి వెళ్తుంది, కొంత ప్రీమియం వచ్చేసి యాక్సిడెంటల్ రైడర్కి వెళ్తుంది, కొంత ప్రీమియం వచ్చేసి ఏదైనా డిజేబిలిటీ, పర్మనెంట్ డిజేబిలిటీ అయితే దానికి వెళ్తుంది అనమాట. సో ఒకవేళ ఏ రిస్క్ జరగకపోతే 40 yearsకి మనం at the rate of 15% rate of రిటర్న్స్లో వచ్చినా కూడా సమ్ 7 crores వరకు మెచ్యూరిటీ కూడా ఇవ్వగలుగుతున్నాం.
మెచ్యూరిటీ వాల్యూ
సో అంటే ఫ్యూచర్ కూడా అంటే ఎర్లీ రిస్క్ కవర్ చేస్తూ లివింగ్ టూ లాంగ్ సొల్యూషన్ కూడా ఒకటే ప్రోడక్ట్ ఇస్తున్నాం సార్. సో అది మన స్పెషలైజేషన్ ప్రోడక్ట్ సార్. సో ఇక్కడ మనం బ్రాంచ్ స్టార్ట్ చేసి 3 years అవుతుంది సార్. సో 3 years కింద ఇది ఒకటే బ్రాంచ్ సార్.
ఇది ఒకటే బ్రాంచ్.
3 years కిందట ఏం లేదు సార్, జీరోతో స్టార్ట్ చేసాం ఈ బ్రాంచ్ని. ఈ రోజున 1200 మంది ఏజెంట్స్ ఉన్నారు సార్ ఇక్కడ. సో ఫస్ట్ 6 monthsలో మనకి 25 lakhs business అయింది. సో ఇప్పుడు ఎవ్రీ ఇయర్ 10 crores వరకు వెళ్తుంది సార్. ఈవెన్ ఈ మంత్లో ఒక మంత్లో మనం 1,50,00,000 చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం. 100 అడ్వైజర్స్ యాక్టివ్ పార్టిసిపేట్ చేశారు సార్. సో ఇప్పటి వరకు ఇండస్ట్రీలో ఏవైతే కాంపిటేటివ్ మార్కెట్లో ఉన్నటువంటి వేరే ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయో ఈ 5-6 yearsలో ఎంతమందిని అయితే రిక్రూట్ చేశారో దానికంటే డబుల్ మన టాటా కంపెనీ రిక్రూట్ చేయగలిగింది.
ఇప్పుడు మీకు ఆఫీసు ఇది ఒకటేనా మొత్తం ఖమ్మం?
ఖమ్మంకి ఇది ఒకటే సార్. ఇప్పుడు కొత్తగూడెం ఒకటి వచ్చింది, కొత్తగూడెం ఒకటి వచ్చింది,
ఎందుకంటే కొత్తగూడెంలో పొటెన్షియల్ బాగుంది, ఇండస్ట్రీస్ బాగా వచ్చినాయి.
ఉంది సార్. సో కొత్తగూడెం ఓపెన్ చేస్తున్నాం సార్. సూన్ మనం సూర్యాపేటలో కూడా ఓపెన్ చేస్తున్నాం. సో కంపెనీ ఏంటి అని అంటే ప్రతి సంవత్సరం 100 కొత్త బ్రాంచుల్ని ఓపెన్ చేస్తున్నది.
వాళ్ళు చెక్ తీసుకున్న వాళ్ళు
సో మనకేంటి అని అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎక్కువగా పర్సన్ లేకపోతే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ వస్తున్నాయి. సో దాన్ని కవర్ చేయడం గురించి అని చెప్పేసి టర్మ్ ఇన్సూరెన్స్ బాగా ఫోకస్ చేస్తుంది. టాటా అంటే టర్మ్ అన్న ఉద్దేశంతో.
సైదులు గారు వాళ్ళని పిలవండి, ఆ మేడం వాళ్ళని పిలవండి,
సో ఈ విజయ్ దివాస్ అని పెట్టడం ఏంటి అంటే తెలంగాణ విజయ్ దివాస్, రతన్ టాటా గారి బర్త్డే సందర్భంగా
ఇప్పుడు ఎట్లాగో టాటా అనేది అతి పురాతనైన
చెక్ తీసుకున్న వాళ్ళని పిలవండి.
సార్.
కంపెనీ.
సార్
అంటే ఈ కొత్త కంపెనీస్ చాలా వచ్చినాయి, దాని రిలయన్స్ అని వచ్చాయి.
రిలీజ్
కానీ ఒక స్టాండర్డ్ ఉన్న కంపెనీ,
sir nominee
నమస్కారం.
రతన్ టాటా బాగా పైకి తెచ్చాడు, అంటే ఇంటర్నేషనల్ ఫోకస్ తెచ్చాడు.
అవును సార్.
అంటే జేఆర్డి టాటా గారిని మర్చిపోవద్దు మనం.
అవును సార్.
వారు అసలు మెయిన్ కంపెనీకి, అసలు మన దేశానికే జేఆర్డి టాటా గారు అంటే అనేది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఆయన లెగసీ అనేది రతన్ టాటా గారు తీసుకెళ్లారు, అంటే ఇంకో స్కేల్కి తీసుకెళ్లారు.
సార్.
అంటే మీరు ఆటోమొబైల్ సెక్టర్లో చూడండి, ఇప్పుడు ఇంగ్లీష్ కంపెనీస్ ల్యాండ్ రోవర్ ఇవన్నీ టేక్ ఓవర్ చేశారు. ఫీల్డ్ ఇప్పుడు డిఫెన్స్ ఫీల్డ్లోకి వెళ్ళిపోయినారు బాగా. అది ఇంకెక్కడికో అంటే వేరే స్ఫియర్కి తీసుకెళ్లారనమాట
ఎగ్జాక్ట్లీ సార్. అది యాక్చువల్గా నిన్న మావాడు కార్ దీంట్లోకి వచ్చిన తర్వాత కారు తీసుకున్నాడు సార్, టాటా మోటార్స్ది.
టాటా.
సో ఒక్కరోజు 27 కార్లు డెలివరీ అయినాయి సార్ టాటా మోటార్స్. అంటే కంపెనీ మీద ఎంత ఫేత్ పెరిగింది అనేది నాకు అర్థమైపోయింది.
అంటే
మన ఆఫీసు కూడా సార్ చాలామంది వాకింగ్ వచ్చేసి నాకు టాటాలో పాలసీ కావాలి, టాటాలో కెరీర్ కావాలి, ఏజెన్సీ కెరీర్ కావాలి. ఇక్కడ మొత్తం 1200 మంది ఏజెంట్స్ పార్ట్ టైమ్గా వాళ్ళు ఫుల్ టైమ్ జాబ్ చేసుకుంటూ కూడా పార్ట్ టైమ్గా ఎవ్రీ మంత్ 1 లక్ష రూపాయలు ఎర్న్ చేసే వాళ్ళు ఉన్నారు సార్. ఈవెన్ టీచర్స్ ఉన్నారు.
ఇంకా పెద్ద బ్రాంచ్ కూడా ఎక్స్పాన్షన్ ప్లాన్ చేస్తున్నాం సార్. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో చిన్నగా తీసుకున్నాం. జనరల్లీ ఒక 10 years పడుతుంది ఇంత ఏజెన్సీ రావాలంటే. విత్ ఇన్ ఖమ్మం ఏంటంటే వెల్ మ్యాచ్యూర్డ్ ఏరియా కాబట్టి షార్ట్ టైం 3 yearsలోనే మనకి 1200 స్ట్రెంత్.
సో పాన్ ఇండియాలోనే one of the top branch sir Khammam branch.
plus
డెఫినెట్గా రతన్ టాటా గారు వారు ఇంకెక్కడికో తీసుకెళ్లారు కంపెనీని. ఇంకా ఈ కంపెనీని మ్యాచ్ చేయటం అనేది అంటే మొత్తం ఇండస్ట్రియల్ స్ఫియర్ తీసుకుంటే కంపేర్ చేయాలంటే కష్టం.
Sir ఒకసారి కోటేశ్వర గారు.
పిలువండి ఆయన.
28 సో 3 నెలల్లో సార్ ఎర్లీ క్లెయిమ్ అన్నప్పుడు టైం తీసుకుంటుంది, కానీ 3 నెలల్లోనే మనకు క్లెయిమ్ ఇచ్చారు సార్.
అంటే మీకు ఏమైనా ఇబ్బందులు పెట్టారు అంటే డబ్బులు డిమాండ్ చేయడం కానీ, లేదంటే డాక్యుమెంట్స్ ఏమైనా సరిగా లేవని?
అదే ఇబ్బంది పెట్టకుండా నామినీస్కి ముట్టేటట్టు చూసుకోండి.
అవును
That is the first, that is the
Tata Motors sir, customer first sir.
best part of policy.
మేము
అంటే ఆ సర్వీస్తోనే పాలసీస్ మీరు ఎక్కువ చేసుకోవచ్చు.
Service
సార్, క్లెయిమ్ ప్రాసెస్ అయ్యాక డాక్యుమెంట్లు సబ్మిట్ చేశాక వితిన్ 20 డేస్లో పడినాయి సార్ అమౌంట్. క్లెయిమ్ చేసింది మూడో వ్యక్తి కదా కూడా పడిపోయింది సార్, అంతే.
Very good.
సో మనకేంటంటే డైరెక్ట్ అకౌంట్లోనే వెళ్తుంది సార్.
లెఫ్ట్ వేస్తారు సార్. ఇది ఏంటంటే ఫార్మాలిటీకి మేము ఇవన్నీ చేస్తాము. వాళ్ళ డైరెక్ట్ నామినీ అకౌంట్కి నెఫ్ట్ ద్వారా చేసేది.
నామినీ అకౌంట్
ఏమైనా చెప్పాలంటే చెప్పండి కంపెనీ గురించి కానీ.
మీరు మాట్లాడండి.
పర్లేదులేండి, ఇప్పుడు నాకు మీ బాధలు నాకు.
అదే సార్,
ఎనీవే వారి బిహాఫ్న మీకు thank you చెప్తున్నాను from your dispersion of.
So next month third anniversary చేస్తున్నాం సార్, దానికి గెస్ట్గా మీరే రావాలి.
చూద్దాం అది ఎప్పుడు
జనవరిలో సార్ డేట్ చెప్పండి.
డేట్ చెప్పండి, ఎందుకంటే వేరే ప్రోగ్రామ్స్ ఉంటాయి.
ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ముందు ఇన్ఫర్మేషన్.
ముందు ఇంటికి కాఫీ సార్.
ఏమో.
Thank you sir.
Thank you.
Thank you so much.
Thank you.
Thank you sir.
Sridhar వాళ్ళ మిస్సెస్ కూడా.
కొత్త ఇన్సూరెన్స్ కంపెనీ, కొత్తగా స్టార్ట్ అయిన కంపెనీ. కానీ టాటా కంపెనీ అనేది చాలా పురాతనమైన కంపెనీ అన్నమాట. అది జేఆర్డి టాటా గారు దానికి ఫౌండర్ అన్నమాట. వారు స్టార్ట్ చేసిన కంపెనీ ఇవాళ రతన్ టాటా గారు ఎక్కడో ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లారనమాట. ఇవాళ వారి బర్త్డే. వారు 1937లో పుట్టినవారు. ఆ చిన్న కంపెనీ, ఆ రోజు ఎయిర్లైన్ కంపెనీ ఉండేది, మ్యానుఫ్యాక్చరింగ్, ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉండేది. అది ఏదో వేరే స్థాయికి తీసుకెళ్ళిన వారు రతన్ టాటా గారు అనమాట. ఇప్పుడు మీరు చూశారు, ఇంగ్లాండ్లో జాగ్వార్, ల్యాండ్ రోవర్ అనే కంపెనీస్ కూడా ఇప్పుడు ఆ టేక్ ఓవర్ చేసి ఇండియన్ కంపెనీస్గా మార్చారు. దాని రూపురేఖలే మొత్తం మార్చిన గొప్ప వ్యక్తి రతన్ టాటా గారు. ఇప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ అనేది ప్రాంప్ట్గా వస్తే డెఫినెట్గా ఇన్సూరెన్స్ కంపెనీస్లో దానికి రిలయబిలిటీ, ఈ కంపెనీలో మేము ఇన్సూరెన్స్ తీసుకుంటే మాకు సర్వీస్ బాగా వస్తుంది అని ఒక మనుషులలో అది ఉంటుంది అనమాట, కాన్ఫిడెన్స్. ఇవాళ వీరు చూపించిన ప్రాంప్ట్నెస్ ఒక వ్యక్తికి ఇమ్మీడియట్గా 98 ల్యాక్స్ అనేది ఇప్పుడే అడిగాం వారిని, ఏ ఇబ్బంది లేకుండా అందించింది, చెక్ అందించారు. దానికి వీరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. And I wish the company all the success. ముందు ముందు బాగా మీరు గ్రో చేయాలి. ఇప్పుడే వీరు చెప్పారు ఇంకో బ్రాంచ్ కొత్తగూడెంలో పెడుతున్నారని. కొత్తగూడెంలో కూడా ఆపర్చునిటీస్ బాగుంటాయన్నమాట. దాని తర్వాత వైరా అని చెప్పారు కదా, సూర్యాపేటలో కూడా పెడుతున్నారు. May this company grow and expand, and I wish the company all the best.
Thank you sir. Thank you so much.
Thank you. Thank you.
Sir.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలంగాణ విజయ్ దివాస్ అని మేము జరుపుకుంటున్నాము. రతన్ టాటా గారి పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ విజయ్ దివాస్ అనేది జరుపుకుంటూ జరుగుతుంది. సో ఇన్సూరెన్స్ ఫర్ ఆల్, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క కుటుంబానికి ఇన్సూరెన్స్ అనేది ఉండాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. సో దీనికి మనం ముఖ్య అతిథిగా మన ఎంపీగా రావడం జరిగింది. సో ఇక్కడ ఇంతకుముందు మొట్టమొదటి క్లైమ్ అండి ఖమ్మం బ్రాంచ్ నుంచి. సో దురదృష్టవశాత్తు కరెంట్ షాక్తో చనిపోవడం జరిగింది ఆ వ్యక్తి. సో వాళ్ళ కుటుంబానికి వైరాలో ఉంటారు, వాళ్ళ వైరా నివాసి. సో వాళ్ళ కుటుంబానికి మన కంపెనీ త్రూ ద్వారా 95 లక్షల రూపాయల చెక్కు అందించడం జరిగింది. సో ఈ సందర్భంగా మీడియా ముఖంగా నేను ఒకటే మీకు అందరికీ తెలియజేస్తున్నది ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి ఏదైతే వాళ్ళ హ్యూమన్ లైఫ్ వాల్యూ ఉందో, వాళ్ళ యొక్క ఆర్థిక పరంగా ముందుకు వెళ్ళాలి అని అంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇన్కంలో వాళ్ళ ఆదాయానికి 10 రెట్లు ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఉండాలి. సో అది లేకపోవడం వల్ల చాలా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. సో టాటా లైఫ్ ఇన్సూరెన్స్ త్రూగా మేము టాటా అంటే టర్మ్ అని, సో టర్మ్ అంటేనే టాటా అనే ఒక నినాదంతో మేము పనిచేయడం జరుగుతుంది. సో ఆ కుటుంబానికి మేము ఒకవేళ ఏ రిస్క్ జరగకపోయేది ఉంటే కూడా మేము 5 కోట్ల రూపాయల మెచ్యూరిటీ ఇచ్చేవాళ్ళం. పరమరక్ష అనే పాలసీ త్రూగా మేము ఆ పాలసీ చేశాము. దురదృష్ట సంఘటన జరిగింది కాబట్టి 95 లక్షలు ఇచ్చాము. ఒకవేళ ఏ రిస్క్ జరగకపోయేది ఉంటే కూడా మేము 5 కోట్ల రూపాయల వరకు మెచ్యూరిటీ కూడా ఇచ్చేవాళ్ళం అనమాట. సో ఈ సందర్భంగా మీకు ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటి అని అంటే, ఒక రెప్యూటెడ్ కంపెనీ, సో క్లెయిమ్ సెటిల్మెంట్లో కూడా 99.03% క్లెయిమ్ సెటిల్మెంట్ కూడా ఉంది. సో మేము నామినీ వాళ్ళని కూడా అడగడం జరిగింది, మీకు ఏమైనా ఇబ్బందులు ఎదురైనాయా, నామినీ డబ్బులు ఏమన్నా డిమాండ్ చేశారా అని అడగడం జరిగింది. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన 15 రోజుల్లోపు వాళ్ళకి క్లెయిమ్ సెటిల్మెంట్ అనేది జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుటుంబానికి ఆర్థికపరమైన భద్రత కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. విజయ్ దివాస్ సందర్భంగా, సో రతన్ టాటా గారి బర్త్డే సందర్భంగా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఆర్థిక పరంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. నా పేరు ముకుందరావు అండి. నేను ఈ బ్రాంచ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను. ఈ కంపెనీలో పార్ట్నర్గా ఉన్నాను నేను. సో నేను గత 15 సంవత్సరాలుగా ఈ కంపెనీలో పనిచేస్తున్నానండి.
ఈరోజు టాటా AIA life insurance Khammam branch ద్వారా ఒక కుటుంబానికి 95 లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ చెక్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి బాధాకరం, ఆ వ్యక్తిని మనం తీసుకురాలేకపోయినా కూడా ఆ కుటుంబానికి ఆర్థిక భద్రత అనేది ఇబ్బంది రాకుండా, ఫ్యూచర్లో వాళ్ళకి ఫైనాన్స్ పరంగా ఏ ఇబ్బంది రాకుండా వాళ్ళు కట్టుకున్న పాలసీకి 95 లక్షల క్లెయిమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ క్లెయిమ్ కూడా టాటా ఏ లైఫ్ ఇన్సూరెన్స్లో ఇవ్వడం మనందరికీ ఒక కంపెనీ పరంగా ప్రోత్సాహకరం అందరి నుంచి. ఇక ఇన్సూరెన్స్ విషయానికి వస్తే తండ్రి వాల్యూ కొడుకు ఉండదండి, కొడుకు వాల్యూ తండ్రికి ఉండదు. ఎవరి వాల్యూ వాళ్ళకే. వాల్యూను ఉద్దేశించి వాళ్ళు పాలసీలు కట్టుకున్నారు కాబట్టి ఏదైనా ఫ్యూచర్లో అన్సర్టనిటీ జరగడానికి జరిగింది కాబట్టి వాళ్ళకి ఆర్థిక పరంగా భరోసాని ఇవ్వడం ఇన్సూరెన్స్ బాధ్యత కాబట్టి ఈరోజు కట్టుకున్న వ్యక్తి లేకపోయినా ఫ్యూచర్లో వాళ్ళకు ఈ అమౌంట్ అనేది ఉపయోగపడుతుంది కాబట్టి మనం క్లెయిమ్ అప్లై చేసిన వితిన్ 15 డేస్ లోపలనే డైరెక్ట్ కస్టమర్ నామినీ ఎవరైతే ఉన్నారో నామినీ అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. తద్వారా మేము చెప్పదలుచుకున్నది ఒకటే, ఇన్సూరెన్స్ నుంచి ఎవరి వాల్యూ వాళ్ళకే ఉంటుంది కాబట్టి ఆ వాల్యూను ఉద్దేశించి మీరు పాలసీలు కట్టుకోండి. మేము కంపెనీ పరంగా 100% మీకు సర్వీస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. నా పేరు రమేష్ దేవారపండి. ఇక్కడ నేను బిజినెస్ మేనేజర్గా పనిచేస్తాను, Tata AIA life insurance Khammam branch.
ఈ క్లెయిమ్ జరగడం చాలా బాధాకరం అండి. ఎవరికైతే కుటుంబానికి నష్టం జరిగిందో ఆ కుటుంబానికి మనము ఆర్థిక పరంగా సపోర్ట్ చేయగలుగుతాం, కానీ ఆ వ్యక్తి లోటు మనం పూడ్చలేము. మన ఖమ్మం బ్రాంచ్ వచ్చేసి చాలా చిన్న రేంజ్ నుంచి 3 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసాం. మనం 27 లక్షల బిజినెస్తో స్టార్ట్ చేసి వీళ్ళు ప్రతి సంవత్సరం 10 కోట్ల పైన బిజినెస్ చేస్తున్నాం. భారతదేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న కంపెనీ టాటా కంపెనీ అండి. దీని ద్వారా ఈ జిల్లాలో ఖమ్మం మెయిన్ కాబట్టి ఇక్కడి నుంచి చాలామంది కుటుంబాలకి ప్రొటెక్షన్ ఇవ్వాలనేది మా ధ్యేయము. దీంతో ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఫర్ ఆల్ అని మనం రతన్ టాటా గారి జన్మదిన సందర్భంగా 1937 తెలంగాణ వ్యాప్తంగా టార్గెట్ పెట్టుకొని చేస్తున్నామండి. అట్లే ఖమ్మం జిల్లా వాసులందరికీ ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ధ్యేయంగా పనిచేస్తున్నాము. దీంట్లో ఇంకా యువకులు ఎవరైనా చదువుకున్న వాళ్ళు కూడా మా దగ్గర అడ్వైజర్స్గా కూడా జాయిన్ అవ్వచ్చు. ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయండి. Welcome to Tata. Thank you అండి. నా పేరు వినోద్ కుమార్ అండి, డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ఏజెన్సీ.
ఈరోజు చాలామంది ఇన్సూరెన్స్ కడుతున్నారు, కానీ ఏది కట్టాలో అది కట్టట్లేదు. ఎందుకంటే 15,000 రూపాయలు కడితే కోటి రూపాయలు టర్మ్ ఇన్సూరెన్స్ వచ్చే దగ్గర చాలామంది వేరు వేరే ఎండోమెంట్ పాలసీ తీసుకొని వాళ్ళు నష్టపోతూ ఉన్నారు. సో 10 లక్షలు సంపాదించే వ్యక్తి 15,000 రూపాయలు పెట్టి టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవట్లేదు అంటే అక్కడ డబ్బులు లేక కాదు, సరైన అవగాహన లేక. సో సార్ చెప్పినట్టు టాటా అంటే టర్మ్, టర్మ్ అంటే టాటా. అతి తక్కువ ప్రీమియం 15,000 20,000లోనే కోటి రూపాయల కవరేజ్ ఉంటుంది. మన bike insurance, car insurance, health insurance ఎక్కడ కూడా మన కవరేజ్ గురించి, రిటర్న్స్ గురించి మాట్లాడడం. కానీ లైఫ్ ఇన్సూరెన్స్ వచ్చేసరికి అందరూ రిటర్న్స్ గురించి మాట్లాడారు, కానీ కవరేజ్ గురించి మనం మాట్లాడాలి. ఎందుకంటే మన పుస్తకాలు ఎక్కడ కూడా హ్యూమన్ లైఫ్ వాల్యూ అనే పదం ఉండదు. ఒక వ్యక్తికి రెండు వాల్యూస్ ఉంటాయి, emotional value, financial value. Emotional value అంటే ఒక భర్తగా, తండ్రిగా, కుమారుడిగా ఆ కుటుంబానికి అతను లేని లోటు ఎవరు తీర్చలేరు. కానీ అతని ద్వారా వచ్చే ఆదాయం ఆగిపోతే కుటుంబం అన్ని విధాలా బాధపడుతుంది. ఒక వ్యక్తి పోతే కుటుంబం ఆ 4 రోజులు ఏడవాలి, జీవితాంతం కాదని చెప్తూ ఉంటాం. అంటే ఇక్కడ ఏమిటంటే సో సరైన రక్షణ కల్పించుకుంటే ఆ వ్యక్తి ఉన్నా లేకపోయినా కూడా ఆ కుటుంబం అంతే సౌకర్యాలతో ఉంటుంది. సో అందరూ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. నా పేరు రామగోపి, నేను ఫైనాన్షియల్ అడ్వైజర్. Thank you.